నామములో అందరికీ శుభాభివందనములు. పరిశుద్ధ గ్రంథం మొదటి దినవృత్తాంతం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిది, ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటి వచనం. దావీదు అచ్చటనే బలర్పించెను మరియు దేవుడైన యెహోవా నివాస స్థలం ఇదే అని ఇశ్రాయేలు అర్పించే దహన బలులకు పీఠం ఇదే అని దావీదు సెలవిచ్చెను. కేవలం ఈ లోక సంబంధమైన రాజ్యమునకు మాత్రమే దేవుడు దావీదును పిలుచలే, దానికంటే మించిన గొప్పదైన రాజ్యమును దావీదు కొరకు దేవుడు కలిగి ఉన్నాడు. దావీదు జీవితంలో అడుగడుగున అధికమగుచు వచ్చిన ఆనందమును మనము చూచితిమి. దేవునికి దావీదునకు సంతృప్తి కలిగించిన దేమటో అది అనగా దేవుని ఆలయ నిర్మాణము కొరకైన ఏర్పాటు విషయమై దేవుడు ఆయనకిచ్చిన ప్రత్యక్షతను కూడా అని మనం చూచితిమి. దేవుడు తన ఏర్పాటును దావీదుకు బయలుపరచక మునుపు నువ్వు చూచిన రీతిగా ఆయన దావీదుకు దుఃఖకరమైన మార్గము గుండా యెబూసీయుల అరౌనా కళ్ళం తీసుకుని వచ్చిన ఏ భూభాగముకి దావీదు తీసుకుని రాబడి బలిపీఠం కట్టి దహన బలం సమాధాన బలం అర్పించి అదే భూభాగం దేవుడు తన మందిర నిర్మాణమునకే కోరుకుని ఉన్నాడని దావీదు గ్రహించెను. ఆరంభంలోనే ఆ స్థలములో తనకు మందిరం నిర్మించమని దేవుడు దావీదుకు చెప్పి ఉండవచ్చును. అయితే ఆ సమయంలో అట్టి ఆజ్ఞను ఉపదేశమును అంగీకరించుటకు దావీదు సిద్ధముగా లేడు. ఆ రీతిగా అదే రీతిగా మనము నిజముగా సిద్ధపరచబడి తయారున్నప్పుడే తన హృదయంలో ఉన్న ఉపదేశమును దేవుడు మనకి ఇవ్వగలడు. ఆ రీతిగా దైవికంగా ఆత్మీయంగా మనం కట్టబడుతూ దేవుని కృపలో సిద్ధపాటు బలపరచబడినట్లు దేవుని ఉద్దేశం నెరిగినట్లు ప్రభు కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the lord. సీయోను ఆరాధన మందిరం, Atmakur. Praise the Lord.